హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో chepala pulusu అనేది చూపిస్తున్నానండి. కానీ మనం రెగ్యులర్గా పెట్టుకునే చేపల పులుసులా కాకుండా ఇది కొంచెం స్పెషల్ అండి. టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా స్పెషల్. ఇది మనకి పులస చేపకి ఈక్వల్గా పోటీ పడే అంత టేస్ట్ ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఇది ఏం చేప, ఈ పులుసు అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ చేపలు వచ్చేసి తుళ్ళి పరుగులు. ఇవి మనకి చాలా మంచిగా షైనింగ్గా ఉంటాయన్నమాట. ఇవి తలకాయ వచ్చేసి కొంచెం సన్నగా ఉంటుంది. చేప అంతా మాత్రం మనకి సిల్వర్ ఐటమ్స్ ఎలా మెరుస్తాయో అలా మెరుపుగా చాలా మెరి మెరిసిపోతూ ఉంటాయండి. చూస్తున్నారు కదా అటు ఇటు తిప్పినప్పుడు. వీటిని తుల్లి పరుగులు అంటారు. టేస్ట్ వచ్చి మనకి పులస చేప టేస్ట్ ఈక్వల్గా ఉంటుందన్నమాట. చేపల్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కొంచెం అన్నీ కూడా కొంచెం కొంచెంగా సాల్ట్, పసుపు, కారం వేసుకుని ఒకసారి మొత్తం ఈ చేప పీసెస్ అన్నిటికీ కూడా పట్టే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ మనకి ఈ చేప ముక్కలు అనేవి కొంచెం మెత్తగా ఉంటాయండి. ఒక్కొక్కసారి అయితే మనకి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ ముళ్ళులు కూడా మనకి ఈ విధంగా బయటకు వచ్చేసినట్టుగా కనిపిస్తాయి అనమాట. కానీ చేప తీరే ఆ విధంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మనం హ్యాండిల్ చేసుకుంటే సరిపోతుందండి, లేకపోతే మొత్తం మెత్త మెత్తగా అయిపోతాయి అనమాట. కట్ చేసుకునేటప్పుడే కొంచెం కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. మనం అవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాన్లో ఆయిల్ వేసుకుని ఇక్కడ కొద్దిగా ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కర్రీకి కావాల్సినటువంటి ఆనియన్స్లో ఒక ఆనియన్ వచ్చి చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. రిమైనింగ్ ఆనియన్స్ని వచ్చి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా అల్లం, వెల్లుల్లి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అనేది వేసుకుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కర్రీలోకి కావాల్సినటువంటి ఆనియన్స్ అన్నీ కూడా మొత్తం పేస్ట్లా కాకుండా కొన్ని పీసెస్ కింద కొన్ని కొంత పేస్ట్ వల్ల వేసుకుంటే మనకి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ పులుసు అయినా సరే మనం చేపల పులుసు ఈ ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది ఫ్లేమ్ అనేది తక్కువలో ఉంచుకొని ఆ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసుకుని మీరు తినే కారంను బట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది తక్కువలో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అవి ఫ్రై అయ్యే లోపల మనం పులుసుకు కావాల్సినటువంటి చింతపండుని తీసుకుని ఈ విధంగా లైట్గా కొంచెం హాట్ వాటర్లో వేసుకుని ఈ విధంగా నానబెట్టుకుని ఉంచుకుంటే మనకి పులుసు అనేది చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా మనకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఈ విధంగా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ కలిపెట్టుకున్నటువంటి ఈ చేప ముక్కలు అనేవి వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి మాత్రమే వీటిని కొంచెం జాగ్రత్తగా మొత్తం అంతా ఈ ఆనియన్ పేస్ట్ అంతా ఈ పీసెస్కి పట్టే విధంగా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలండి. మనం మామూలుగా పెట్టుకునే చేప పులుసు అయితే కనుక మనం స్పీడ్గానే కలిపేసుకోవచ్చు. ఇది కొంచెం చేప అనేది మెత్తగా ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
ఇప్పుడు మీరు దీనికి టేస్ట్ తగ్గట్టుగా కారం, పసుపు, ఉప్పు అనేది వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఒకసారి చూసుకుని మీరు తినే కారంని బట్టి ఈ కారం అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్ కూడా అంతేనండి, మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకుని ఇవన్నీ కూడా ఈ చేప పీసెస్ అన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే చేప ముక్కలు అనేది విడిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నటువంటి చింతపండు రసం అనేది ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఈ పీసెస్ అన్నీ కూడా అడుగున మనకి ఉల్లిపాయ అనేది అంటుకుపోయి ఉండకుండా ఈ విధంగా పులుసులో కలిసే విధంగా జాగ్రత్తగా కలుపుకుని క్లోజ్ చేసుకుని ఈ విధంగా ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుని మరిగించుకోవాలండి. మనకి పులుసు మరిగే లోపల ఇక్కడ మనం ఇందులోకి ఒక పులుసుకు సరిపడ్డ పులప వరకు పెద్దవైతే కనుక రెండు టమాటాలు వేసుకోండి, చిన్నవైతే కనుక ఒక మూడు టమాటాలు గుజ్జు వరకు తీసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ టమాటా గుజ్జు అంతా కూడా పులుసులో కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ బెండకాయలు అయితే కొంచెం రెండు రెండు ముక్కల కింద మాత్రమే కట్ చేసి పెద్దగా వేసుకోవాలండి. వీటిని ఈ విధంగానే వేసుకోవాలి, పైన వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. సో వీటిని కూడా వేసుకున్న తర్వాత ఈ పులుసులో ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకుని ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచుకుని ప్లేట్ అనేది వేసి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా పులుసు అంతా కూడా దగ్గర పడిన తర్వాత ఒకసారి మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు ఏదైనా తక్కువగా అనిపించింది అంటే కనుక ఇక్కడ ఒకసారి వేసుకోవాలండి. పులుసు అనేది మనకి ఈ విధంగా కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత మనం ప్లేట్ వేసుకుని ఫ్లేమ్ అనేది తగ్గించుకుని సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుని ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండేటటువంటి chepala pulusu అనేది రెడీ అయిపోతుందండి. మనం ఇందులో ఎలాంటి మసాలా కూడా వేయనవసరం లేదండి. ఇదే ప్రాసెస్లో వేసుకుంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే బేసిక్గా మనకి పులుసు ఉడుకుతున్నప్పుడే ఆ స్మెల్ అనేది మొత్తం చాలా టేస్టీగా వస్తుందండి ఈ చేప అనేది. సో వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.